సొయ్ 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 సొయ్. తిను.
తిన్నావా?
తిన్నా, రెండు సార్లు తిన్నా. ఫ్రెండ్స్, ఒకసారి చూడలే, మనకైతే మలుగు మీన పడ్డది.
పాము పాము.
సేమ్ పాము లెక్కనే ఉంటుంది ఇది. అంటే తెలియని వాళ్ళు అయితే 100% పామే అనుకుంటారు. ఇక బతికే చచ్చిపోలే. ఎట్లా జారుతా అంటే ఇది మామూలుగా జారదు, మళ్ళీ పట్టుకొని కూడా వీలు కాదు, అంత స్మూత్గా ఉంటుంది. ఘోరాతి ఘోరంగా స్మూత్గా ఉంటుంది. ఉంటుంది కావచ్చు కిలోన్నర 2 కిలోల దాకా. మెడిసిన్ ఉపయోగిస్తారట దీన్ని. ఊహు. బయట పడితే దొరకదు ఇక. ఇస్రోలో పడ్డది, వాక్పోతే ఇస్రోలో పడ్డది ఇది.
దొరకదారా బయట పోతే?
ఈ దొరక చేతితో ఏంది తక్కువ స్మూత్గా ఉంటుంది ఇక. ఎంత ఉంటుంది సేమ్ పామే కదా ఇక.
పామే.
చాలా అయితే నేను కూడా చూడక దీన్ని.
అంతేనారా?
ఓ అప్పుడు మత్తర పడేటప్పుడు దొరికినాయి. మళ్ళీ డ్యామ్లు అంటే ఇవాళ తీసుకొచ్చి ముళ్ళులే మొత్తం మాంసం ఉంటుంది, ఒక ఎన్నుపూస బొక్క ఒకటే ఉంటుంది.
అది ముళ్ళు ఉంటుందా మీద?
ఇక ఎట్లా చూడరు,
ఎవరు తింటారా దాన్ని?
మెడిసిన్ ఉపయోగిస్తారు. అది కొరుకుతుంది తెలుసా?
అంతేనా?
కొరుకుతుంది. కొంచెం డల్ అయింది, సాయంసేపు అవుతుంది తెచ్చి 2 గంటలు అవుతున్నట్టుంది.
అందులో ఇప్పుడు సెల్లు లేదు, ఎట్లా పడుతుంది?
సెల్లులు ఎట్లా పడుతుంది
వీడియో తీసినాం కదా అరసు.
అదేంది వీడియో తీస్తాను నిన్ను కూడా ఆల్రెడీ.
ఏ షాప్ అయిందిరా, ఇంటికా ఇటు పట్టుకొచ్చినావు, వీడియో తీస్తున్నా, ఇంకా తీయలేదా?
ఎక్కడ తీసిండ్రు ఇక?
అరే పాప ఉండాలా, తీసుకో మా ఇంటికా పోరారు.
అంతేనా? దూకిపోయిందిరా.
పోతుంది పోతుంది.
అలా పడితే కథ దొరకని కూడా దొరకదు.
పాములు షాప్ కొడతాయి బాగా.
ఈ శాఖ ఎందుకు కొడతారా? పోతాను సార్ అలాగే. అమ్మే బయట పడుతుంది లేక నువ్వు
నాకు పోతాను పోతాను.
మరి నువ్వు గీ కొస పెట్టినావు.
వీడియో తీస్తున్నారా?
అయ్యో ఇలా పెట్టిన నువ్వు పక్క పొట్టి కాలు మోరునే మోర్లో పడుతుంది ఇది. ఇక మోర్లో పడితే దొరకదు, ఇక ఆశ వదులుకోవాలి. ఈ మోరికాడ పెట్టినా మరి ఇది
మూత పడేసింది.
ఆ మూత ఎక్కడ చచ్చిపెట్టేట్టున్నది. అది పాము ఉన్నట్టయింది. ఇది పాము ఏంటంటే పాము చేప.
దూరమైన
సొయ్ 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 తిను. ఒక్కసారేమో నిన్న తిన్నా అంతే.
పానం చేస్తుంది.
ఒక్కసారి తిన్నా కావచ్చు, ఒక్కసారి రెండు సార్లు తిన్నా అప్పుడు.
తిన్నావా?
తిన్నా రెండు సార్లు తిన్నా కావచ్చు.
మెత్తగా ఉంటుందా కూర?
ఎన్ని పూస బొమ్మ లెక్క ఉంటుంది ఇక.